Hi friends, good morning. Morning మేము శనగపప్పు వడలు తయారు చేస్తున్నాం. తయారు చేసే విధానం చూడండి. శనగపప్పు నైట్ నానబెట్టుకోవాలి. నానబెట్టుకొని మార్నింగ్ మిక్సీలో పట్టుకోవాలి. మిక్సీలో పట్టుకొని దానిలో జీలకర్ర, ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, టేస్ట్ కోసం ఉప్పు తయారు చేసుకో వేసుకొని ఒక పది నిమిషాల పాటు కలిపి పెట్టుకోవాలి. అలా కలిపి పెట్టుకున్న తర్వాత దాంట్లోకి చట్నీ తయారీ. టమాటీలు, పచ్చిమిరపకాయలు, కొద్దిగా ఎల్లిపాయలు, కొద్దిగా జీలకర్ర వేసి చట్నీ పట్టుకోవాలి. వేడివేడిగా నూనెలో ఇలా వేసుకొని ఇలా కాల్చుకోవాలి. చూడండి, వేడి వేడి టేస్ట్గా ఎలా ఉన్నాయో. అబ్బా, సూపర్గా ఉన్నాయి, బాగున్నాయి. మీరు కూడా ట్రై చేయండి.